అందరికీ నమస్కారం. ఈ రోజు మనం దేవీ నవరాత్రుల ప్రాముఖ్యత గురించి తెలుసుకోబోతున్నాము. ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. శరన్నవరాత్రులు అంటే శరత్ ఋతువులో జరిగే నవరాత్రులు. సంవత్సరంలో నాలుగు సార్లు నవరాత్రులు వస్తాయి. వసంత, గ్రీష్మ, శరత్, హేమంత. వీటిలో శరన్నవరాత్రులు అత్యంత ముఖ్యమైనవిగా భావిస్తారు. సాధారణంగా ఇవి అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ప్రారంభమై విజయదశమితో ముగుస్తాయి. ఈ శరన్నవరాత్రుల ప్రత్యేకత ఏమిటంటే తొమ్మిది రోజులు దేవి దుర్గా, లక్ష్మి, saraswati దేవతల ఆరాధన జరుగుతుంది. భక్తులు ఉపవాసం, జపం, హోమం, పూజలు చేసి అమ్మవారిని సంతృప్తి పరుచుకుంటారు. మహిషాసుర మర్దిని రూపంలో అమ్మవారు అధర్మంపై సాధించిన విజయాన్ని గుర్తు చేసే పండగ. ధర్మం, సత్యం, శక్తి విజయానికి ప్రతీక. తొమ్మిది రోజులు మూడు దేవతలను మూడు రూపాల్లో ఆరాధిస్తారు. మొదటి మూడు రోజులు దుర్గాదేవిని ఆరాధిస్తారు, శక్తి, ధైర్యం, భయ నివారణ కోసం. తర్వాతి మూడు రోజులు లక్ష్మీదేవిని పూజిస్తారు, ఐశ్వర్యం, ధన సంపద కోసం. చివరి మూడు రోజులు సరస్వతీదేవిని ఆరాధిస్తారు, జ్ఞానం, విద్య, కళల కోసం. వివిధ ప్రాంతాలలో ఆచారాలు ఎలా ఉంటాయంటే తెలంగాణ, ఆంధ్రాలో బతుకమ్మ, బొమ్మల కొలువు, బెంగాల్లో durgapuja, కర్ణాటకలో మైసూర్ దసరా, గుజరాత్లో గర్భా, దాండియా, ఉత్తర భారతదేశంలో రామలీల, రావణ దహనం ఇలా చాలా డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి. విజయదశమి శరన్నవరాత్రుల చివరి రోజు శ్రీరాముడు రావణుణ్ణి సంహరించిన రోజు, అమ్మవారు మహిషాసురుడిపై గెలిచిన రోజు. కొత్త పనులు, విద్యారంభం, ఆయుధ పూజకు ఈ రోజు అత్యుత్తమైనదిగా భావిస్తారు. ఈ శరన్నవరాత్రులు అనేవి అమ్మవారి తొమ్మిది రూపాలను ఆరాధించే, ధర్మం, గెలుపును స్మరించే, శుభాన్ని ఆహ్వానించే పవిత్ర ఉత్సవం. ఇలా తొమ్మిది రోజులను శరన్నవరాత్రులు durga, laxmi, saraswati రూపంలో ఆరాధిస్తాం. పదవ రోజు విజయదశమి కొత్త పనులు మొదలు పెట్టడానికి, విద్యా ప్రారంభానికి, ఆయుధ పూజకు శ్రేష్టమైన రోజు. ప్రతి రోజుకి ప్రత్యేకమైన దేవీ రూపాలతో ఆరాధిస్తాము. మొదట శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి ఇలా తొమ్మిది రూపాల్లో ఆరాధిస్తాము. ఈ నవరాత్రుల్లో ఆచారాలకొస్తే ఉపవాసం చేసి అమ్మవారిని ఆరాధించడం, ఇంట్లో పూలతో అలంకరించి దీపాలతో వెలుగులు నింపడం, లలితా సహస్రనామం, దేవీ భాగవతం, శక్తి స్తోత్రాలు పారాయణం చేయడం, పసుపు, కుంకుమ, బియ్యము, పూలతో పూజలు చేయడం. కొందరు భక్తులు గృహాల్లో బొమ్మల కొలువును ఏర్పాటు కూడా చేస్తూ ఉంటారు. ఈ శరన్నవరాత్రులు కేవలం పండగ కాదు, స్త్రీ శక్తి ఆరాధన, సత్యం గెలుపు, భక్తి, ధైర్యం, జ్ఞానం యొక్క కలయిక. ఈ తొమ్మిది రోజుల పూజతో మన జీవితాల్లో సౌభాగ్యము, ఐశ్వర్యము, జ్ఞానము కలుగుతాయని కూడా విశ్వాసం. ఈ నవదుర్గా రూపాల్లో శైలపుత్రి పర్వతరాజు హిమవంతుడు కుమార్తె. తను శక్తికి ఆది రూపం. బ్రహ్మచారిణి తపస్సు, ధ్యానము, సహనము ప్రసాదించే రూపం. చంద్రఘంట మస్తకంపై అర్ధ చంద్రాకార గంట కలిగి ఉన్న అమ్మవారు ధైర్యం, శౌర్యానికి సూచకం. కూష్మాండ తన దివ్య శక్తితో సృష్టి ఆరంభించిన తల్లి. స్కందమాత కుమారుడు స్కందుడు అంటే కార్తికేయుడితో ఆరాధింపబడే రూపం. కాత్యాయిని మహిషాసురుణ్ణి సంహరించిన శక్తి రూపం, ధైర్యం, పరాక్రమానికి ప్రతీక. కాలరాత్రి అత్యంత ఉగ్రరూపం, దుష్ట శక్తులను నాశనం చేసే రూపం. మహాగౌరి పవిత్రత, శాంతి, కాంతికి ప్రతీక. సిద్ధిదాత్రి సమస్త సిద్ధులను, వరప్రసాదాలను అనుగ్రహించే రూపం. ఇలా తొమ్మిది రాత్రుల పాటు అమ్మవారి తొమ్మిది రూపాలను పూజిస్తాము. దసరాకు ముందే navaratri జరుపుకుంటాము. చివరి రోజు దశమి రోజు అత్యంత ముఖ్యమైనది. దాన్నే విజయదశమి దసరా అని పిలుస్తాము. ఈ పండగ ప్రధానంగా durgamaa యొక్క రావణాసుర వధ విశేషాన్ని గుర్తిస్తుంది. రామాయణంలో రాముడు రావణుణ్ణి వధించిన విజయాన్ని ప్రతిబింబిస్తుంది. దసరా మనకు ఏం చెప్తుందంటే ధర్మం ఎల్లప్పుడూ గెలుస్తుందని, చెడు, అహంకారం, అవినీతి పట్ల విజయం సాధిస్తుందని. ఈ durga పూజలో అమ్మవారి తొమ్మిది రూపాలను పూజించడం ఒక హిందూ పురాణ సాంప్రదాయం. ముఖ్యంగా మార్కండేయ పురాణం, శివ పురాణం, భాగవత పురాణంలో ఈ పూజలకు ప్రాముఖ్యత ఉంది. మహిషాసుర వధ, రావణాసుర వధ వంటి కథలు navaratri ఉత్సవానికి ప్రేరణ. సాంప్రదాయ వస్త్రాలు, అలంకరణ, అమ్మవారి ప్రతిమను వీధుల్లో ఇలా ఊరేగించడం, బంగారం పూలతో అలంకరించడం ఒక ఆచారం. గోపురాల అలంకరణలు, దీపాలు, కాంబాలాలు, పూల కంకణాలు ప్రధాన విశేషం. ప్రతి కుటుంబం, గ్రామం ఈ పండగ ద్వారా శక్తిని, ఆనందాన్ని పొందుతారు. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మీ lovely Shweta Priya. Always keep smiling. Thanks for watching. ధన్యవాదాలు.